మొదటిగా అందరికీ నమస్కారం. Welcome to mini vlogs devotional. ఈరోజు వీడియోలో అయితే నేను అయ్యప్ప స్వామి మరియు కుమారస్వామి గురించి అయితే చెప్పబోతున్నాను. అందరికీ తెలుసు అయ్యప్ప స్వామి మరియు కుమారస్వామి శివుడి గారి పిల్లలు అని చెప్పి. ఇప్పుడు అయ్యప్ప స్వామి గురించి అయితే నేను మీకు చెప్తాను. అయ్యప్ప స్వామి శివుడు మరియు విష్ణువు మోహిని రూపంలో ఉన్నప్పుడు కలియుగంలో జన్మించారు. ఆయన జన్మం మహర్షి అనే రాక్షసుని సంహరించడానికి అయితే జరిగింది. ఆయన ప్రధానంగా పూజలు అందుకునే స్థలం అయితే సబరిమల మరియు కేరళలో ఉంది. ఆయన అయ్యప్ప స్వామి అయితే బ్రహ్మచారి. అలానే ఇప్పుడు మనం మురుగన్ అంటే కుమారస్వామి గురించి అయితే తెలుసుకుందాం. ఆయన శివుడు మరియు పార్వతీదేవి కుమారుడు. ఆయన జన్మం తారకాసుని సంహరించడానికి అయితే జరిగింది. ఆయన ప్రసిద్ధ క్షేత్రాలు అయితే పళని, అలానే స్వామిమలై తమిళనాడులో ఉన్నాయి. ఆ ప్లేసెస్లో అయితే కుమారస్వామి అనగా మురుగన్ని ఎక్కువగా పూజిస్తారు. ఆయనకు ఇద్దరు భార్యలు ఉన్నారు, వల్లి మరియు దేవాయిని. అంటే ఆయన ఒక గృహస్థుడు, అతనికి ఇద్దరు భార్యలు అయితే ఉన్నారు. అలానే ఇప్పుడు మీరు చూస్తున్న చిత్రాలు అయితే మురుగన్ని కేరళలో ఊరేగించే చిత్రాలు. ఇవైతే కేరళలో అయితే మనం ఎక్కువగా చూడొచ్చు ఇలాంటి చిత్రాలు. ఇవన్నీ మురుగన్ని ముఖ్యంగా కేరళలోనైతే ప్రధానంగా పూజిస్తారు. అలానే ఇప్పుడు వీళ్ళిద్దరూ భిన్నతలు ఉన్న భక్తుల గుండెల్లో ఇద్దరు దేవతలు ఒక్కటే. ఒకరు సబరిమల అయ్యప్ప, ఇంకొకరు పళనిమురుగన్. SwamiyeSaranamAyyappa, OmMurugan. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మీరు ఇక్కడ వరకు చూసారంటే మీకు వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే చేయండి. Thank you.